ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీలో, జనసేన పార్టీలో కోవర్ట్లు పెట్టుకొని ఆ కోవర్ట్ల ద్వారా రాజకీయం చేసి మమ్మల్ని బలహీనం చేయాలనుకుంటున్నావు జగన్, నీ వల్ల కాదు. మా ఇద్దరి ఆలోచన ఒకటే, ఈ రాష్ట్రాన్ని కాపాడాలి అనేది దృఢ సంకల్పం. నీ ఆటలు సాగనీయం, నిన్ను ఏమాత్రం కూడా ఆమోదించాం, మాలో విభేదాలు పెట్టలేవు. అదే విషయం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నేను కూడా చెప్తున్నా, మా ఇద్దరి దారి ఒకటే, ఆలోచన ఒకటే. అదే 5 కోట్ల మంది గెలవాలి, సైకో జగన్ పోవాలి. మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే తమ్ముళ్ళు, సంపద సృష్టిలో తెలిసిన వ్యక్తులు ఎవరని నేను అడుగుతున్నా. అప్పులు చేయడం, ఆస్తులు పెంచడం తెలిసిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? అప్పులు చేయడం తెలిసిన పార్టీ ఏ పార్టీ? ఏ పార్టీ? అందుకే చెప్తున్నా, సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, పెంచిన ఆదాయాన్ని మీకే పంచుతాం. అతను 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచుకుంటున్నాడు. నేను 15 రూపాయలు ఇచ్చి 15 రూపాయలతో 100 రూపాయలు సంపాదించే మార్గం, అక్కడి నుంచి 1000 రూపాయలు సంపాదించే మార్గం, దాన్ని 10,000 చేసే మార్గం నేను చూపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే సూపర్ 6 మా ఆడబిడ్డల కోసం. ఏమమ్మా, నేను జ్ఞాపకం ఉన్నానా మీకు? డ్వాక్రా సంఘాలు ఎవరు పెట్టారు? తెలుగుదేశం అవునా కాదా? పొదుపు ఉద్యమం ఎవరిచ్చారు మీకు? ఈరోజు రివాల్వింగ్ ఫండ్ ఎట్టొచ్చింది మీకు? బయట వచ్చిన దానికి కారణం ఎవరు మీకు? ఆస్తిలో సమాన హక్కు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా అని అడుగుతున్నా. మీకు కాలేజీల్లో ఆడబిడ్డలకు రిజర్వేషన్లు 33% పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు చెప్తున్నా, మా ఆడబిడ్డలకి మళ్ళీ హామీ ఇస్తున్నా, ఏదైతే ఆడబిడ్డ నిధి నెలకు 1500. కోతలు లేవు. ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలుంటే అంతమందికి 1500 చొప్పున, ఒకరుంటే 1500, ఇద్దరుంటే 3000, ముగ్గురుంటే 4500 ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ తెలియజేస్తున్నా. తల్లికి వందనం. మీ ఇంట్లో చదువుకునే పిల్లలుంటే ఒక్కొక్కరికి 15,000, నలుగురుంటే 60,000. జనాభా పెరగాలి. భవిష్యత్తులో మన ఆస్తి మన పిల్లలే. అందుకే మేము ఈ కార్యక్రమం ఆలోచించాం. ఆంక్షలు లేవు, కోతలు లేవు. అదే మరిగా మీ అందరికీ దీపం నేనే పెట్టాను, జ్ఞాపకం ఉందా మీకు? ఆ రోజు మా తల్లి నాకు ఒక స్ఫూర్తి. ఏ తజనది చాలా బాధపడ్డాను. మా తల్లి కట్టెల పొయ్యి పెట్టి వంట చేస్తే కళ్ళలో నీళ్లు వస్తా ఉంటే, అందుకే నేను ఆలోచించి మా ఆడబిడ్డలు కష్టపడకూడదని వంట గ్యాస్ దీపం కింద ఇచ్చా. రేట్లు పెరిగిపోయినాయి. ఇప్పుడు ఏం జరిగింది? రేట్లు పెరిగిపోయి వంట గ్యాస్ ఇంట్లో పెట్టే పరిస్థితి వచ్చారు. మళ్ళీ హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క ఇంటికి మీ 3 వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత నాది, మాది. అంతేకాదు, ఎక్కడికి పోవాలన్నా మా ఆడబిడ్డలు దర్జాగా ఆర్టీసీ బస్సుల్లో మీరు ఊరికే కూర్చుంటే మీ ఎక్కడ కావాలన్నా అక్కడ దించే విధంగా మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం. తమ్ముళ్ళు, జాబు రావాలంటే అందుకే అడుగుతున్నానే మిమ్మల్ని అందరినీ, ఇది నా బాధ్యత. ప్రతి ఒక్కరికి, చదువుకున్న వాళ్ళందరికీ, యువతకి ఉద్యోగాలు ఇప్పిస్తా. సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు. ఉద్యోగం వచ్చే వరకు ఒక్కొక్కరికి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. మీరెక్కడికి పోవక్కర్లా, మీ ఇంట్లోనే కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్. దీనికి శ్రీకారం చుడతాను నేను.
దానివల్ల మీ తల్లిదండ్రులకు మీరు భారం కాదు, జల్సాగా మీ ఇంటి దగ్గర నుంచే మీరు పనిచేస్తారు. పరిశ్రమలు తీసుకొస్తాం, గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇస్తాం. ప్రతి ఒక్క తమ్ముణ్ణి ఆదుకునే బాధ్యత, ఉపాధి కల్పించే బాధ్యత తెలుగుదేశంది. ఇంకో పక్క వర్క్ స్టేషన్లు పెడతాం. బోరు కొడితే మండల హెడ్ క్వార్టర్కో ముఖ్యమైన గ్రామానికి వస్తే అక్కడ మంచి గార్డెన్లో మంచి ఆఫీసు కట్టి అక్కడ పనిచేసుకునే విధంగా, నచ్చిన కంపెనీలో పనిచేసే విధంగా ఏర్పాట్లు చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఏంటి యువత, నా మీద నమ్మకం ఉందా మీకు? గతంలో చేశానా లేదా? ఇప్పుడు చేస్తాను నమ్మకం ఉందా లేదా? ఉందంటే ఒక పని చేయండి, 40 రోజులు సైకిల్ ఎక్కండి, తెలుగుదేశం జనసేన జెండాలు కట్టుకోండి, గ్లాసు కూడా చేతిలో పట్టుకోండి, ఎక్కడున్న దప్పికేస్తే నీళ్లు తాగడానికి సైకిల్కి ఖర్చే లేదు. మీరు 40 రోజులు చేయండి, మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత నాదని మరొక్కసారి హామీ ఇస్తున్నా. సిద్ధమా యువత అని అడుగుతున్నా. మీ ఇంట్లో పెద్దవాళ్ళు కూడా చెప్పండి, క్వార్టర్ బాటిల్ ఇస్తే అది కూడా మీ రక్తమే తప్ప మీకు అతను ఇచ్చే పరిస్థితి లేదు. మళ్ళా ఇతను గెలిస్తే మీకు గంజాయి ఇచ్చేసి ఇంట్లో బండపెట్టి మిమ్మల్ని నేరాలు ఘోరాలు చేపిస్తాడు తప్ప మీ జీవితంలో ఏది ఉపయోగపడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రైతే రాజుగా చేసే బాధ్యత నాది. అన్నదాత కింద 20,000 ఇస్తాం, గిట్టుబాటు ధర ఇప్పిస్తాం, సాగునీరు ఇప్పిస్తాం, వ్యవసాయాన్ని ఆధునీకరణ చేపిస్తాం, మైక్రో ఇరిగేషన్ పెడతాం. మీ పంప్ సెట్ల దగ్గరనే సోలార్ కరెంటు ఉత్పత్తి చేసుకుని ఆ పెట్టుబడి గవర్నమెంటే పెట్టి, ఒకవేళ మీకు కరెంటు మిగిలితే ప్రభుత్వం తీసుకొని మీ ఇంటికి కూడా మీరు వాడుకొని అప్పటికి మిగిలితే గవర్నమెంట్కి ఇవ్వండి. మీరు ఇచ్చిన కరెంటుకు డబ్బులు ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. వ్యవసాయంలోనే కాదు, కరెంటు కూడా ఉత్పత్తి చేసుకుని తద్వారా కొంత ఆదాయం సంపాదించుకునే మార్గం చూపిస్తాను. ఇదే కాదు, రేపు రాబోయే రోజుల్లో రాష్ట్ర రైతాంగాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత మేము తీసుకుంటాం. రేపు 5వ తారీఖున తెలుగుదేశాన్ని ఎప్పటి నుంచో బలపరుస్తున్నటువంటి మా వెనుకబడిన వర్గాల కోసం బీసీ డిక్లరేషన్ కూడా అనౌన్స్ చేస్తున్నా. ఎస్సీలకు న్యాయం చేస్తాం, ఎస్టీలకు న్యాయం చేస్తాం, మైనారిటీకి న్యాయం చేస్తాం, అన్ని వర్గాలకు న్యాయం చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే నేను మళ్ళీ మిమ్మల్ని కోరుతున్నా, ఈరోజు ఒక మంచి వ్యక్తి, విద్యావేత్త, అభివృద్ధి చేయాలని ఆకాంక్ష ఉండే వ్యక్తి, తప్పుడు దించాలి, ఆకాంక్ష ఉండే వ్యక్తి లావు కృష్ణదేవరాయలను కూడా పూర్తిగా ఆశీర్వదించండి. ఇక్కడ ఒకసారి చూస్తే మాచర్లలో ఒక మారీచుడున్నాడు, పిన్నెల్లి. చెయ్యని దోపిడీ ఉందా? చేయని కబ్జా ఉందా? గ్రనైట్ లారీలు మాచర్ల దారిలో వస్తే ఈయన కట్టాలి కదా కప్పం, కట్టాలా లేదా? కప్పం కట్టకపోతే మాచర్ల దాటవు. వీళ్ళ అబ్బ సొమ్ము మాచర్ల. తమాషా అనుకుంటున్నారు మీరు. అంటే జగన్ నీ ఎమ్మెల్యేని ఎస్సీ ఎమ్మెల్యేలు మార్చడం కాదు, మారీచుడు ఇక్కడ ఉన్నాడు, పిన్నెల్లిని మార్చు నీకు చేతనైతే, ట్రాన్స్ఫర్ చేయి నీ వల్ల అయితే. మాచర్లని కబ్జా చేసిన వ్యక్తిని నీ వల్ల అయితే సమాధానం చెప్పు. ఇతనికి ఒక న్యాయం, నోరు లేని ఎస్సీలకు ఒక న్యాయం కాదని హెచ్చరిస్తున్నా. ఎమ్మెల్యే తమ్ముడు ఒక ఆయన ఉన్నాడు, ఇంకొక ఆయన, ఆయన మారీచుడు తమ్ముడు. అన్ని దందాలంతా ఆయనవే. బెల్ట్ షాపులు, అక్రమ మద్యం, రేషన్ మాఫియా, తెలంగాణ నుంచి, సాగర్ నుంచి ఏం తమ్ముళ్ళు ప్రతిరోజు దొంగ మద్యం వస్తా ఉందా లేదా? అమ్ముతున్నారా లేదా? ఇక్కడ ఏం పీకుతున్నావయ్యా జగన్ నువ్వు? ఏ గాడిద?
పళ్ళు తోముతున్నామని అడుగుతున్నా. ధైర్యం ఉంటే పట్టుకో ఇక్కడే. అంతేకాదు, మాచర్లలో 140 ఎకరాల భూమి కొట్టేశారు. వినాయక గుడి 7 ఎకరాలు మింగేశారు. వెల్దుర్తిలో 30 ఎకరాల ప్రభుత్వ భూమి వెంచర్లేసి అమ్మేశాడు. చెప్తున్నా, మీ బాగోతాలన్నీ నా దగ్గరున్న చిత్రగుప్తుడు మారిగా లెక్కలన్నీ వేస్తున్నా, రాస్తున్నా. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. మాచర్లలో అటవిక రాజ్యం పోవాలి, ప్రజాస్వామ్యం రావాలి. అది సాధ్యం కావాలంటే సిద్ధమా మీరు? భయపడతారా మీరు? ఇంకో పక్క గురజాల కాసుల మహేష్ రెడ్డి పేరు సార్థకం చేసుకున్నాడా లేదా? ఈ కాసుల సున్నపు రాయి, ముగ్గురాళ్ల వ్యాపారం అన్ని కూడా ఏది దొరికినా గ్రనైట్ లారీలకు రేటు ఫిక్స్ చేస్తాడు. అంటే వీళ్ళ సామ్రాజ్యం, ఒక సామ్రాజ్యానికి వస్తే ఆయన కప్పం కట్టాలి, ఇంకో సామ్రాజ్యానికి వస్తే ఈయన కప్పం కట్టాలి. కప్పం కట్టి కట్టి కడాన నెత్తి బొప్పెక్కే పరిస్థితి వచ్చింది పాపం ఈ పారిశ్రామికవేత్తలకి. మద్యం, తెలంగాణ మద్యం వచ్చేసింది ఇక్కడ గురజాల మొత్తం అదే, అవునా కాదా? మీరు చూస్తే గురజాలలో, నర్సారావుపేటలో ఇక్కడ దోచిన డబ్బులతో బ్రహ్మాండమైన షాపింగ్ మాల్ కడుతున్నాడు. మారీచుడు హైదరాబాద్ లో బ్రహ్మాండమైన ప్యాలెస్లు కడుతున్నాడు. ఏం తమ్ముళ్ళు, మీకు ఆమోదయోగ్యమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క వినుకొండ బొల్లా బొల్లా నీ లెక్క కూడా వేస్తున్నా కరెక్ట్ గా. వినుకొండను మింగుతున్న ఆనకొండ, ఆయన ట్యాక్స్ భరించలేక ప్రజలు వణికిపోతున్నారు. 3 ఎకరాల ముస్లిం స్థలం కొట్టేసే పరిస్థితికి వచ్చాడు. తెల్లపాడులో ఆర్య వైశ్యుల భూమి 8 ఎకరాలు కబ్జా చేశాడు. అక్రమ భూపట్టాలు 100 ఎకరాలు 100 కోట్లు దోచేశాడు. బ్రాహ్మణపల్లిలో 170 ఎకరాలు కాజేశాడు. కడాన పేదవాళ్ళకి ఇంటి జాగా కూడా ఈయన కొని బినామీల పేరు పెట్టి అందులో డబ్బులు కొట్టాడా లేదా ఈ పెద్ద మనిషి?
గిట్టుబాటు ధర అడిగితే రైతును చెప్తూ కొడతానంటావా నువ్వు? జైల్లో పెడతావా నువ్వు? ఇప్పుడు చెప్తున్నా, మా రైతులందరూ అనుకుంటే నిన్ను శాశ్వతంగా జైల్లో పెడతారు. బల్లా జాగ్రత్తగా పెట్టుకోమని మరొకసారి హెచ్చరిస్తున్నా. పెదకూరపాడు శాండ్ శంకర్రావు మాఫియా కృష్ణా నదినేదు వేశాడు, రోడ్డు కూడా వేశాడు. రోజుకి 30 కోట్ల రూపాయలు ఏం తమ్ముళ్ళు ఇసుకలో దొంగిలించారు లేదా? ఈ దొంగ సొత్తులో జగన్కు వాటా. అందుకే తేలుగుట్టిన దొంగల మారిగా ఇద్దరు ఏమీ మాట్లాడరు. ఈయనకు కూడా బుద్ధి చెప్పాలనా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. 400 ఎకరాలు అటవీ భూమిని కొట్టేశారు. ఇంకా నర్సారావుపేటలో ఒక ఆయన ఉన్నాడు, గోపిరెడ్డి, అరాచకవాది, ప్రతి పనికి పర్సంటేజీ, కప్పం కట్టండి ఏ పని కాదు. పాపం మేడం కూడా ఇదే పని. ఏం చెప్పాలన్నా అర్థం కాల. చిలకలూరిపేట పాపం రజని, సైబరాబాద్ మొక్క, ఆవిడ గురించి తక్కువ మాట్లాడితే మంచిది. ఇప్పటికే చీటీ చిరిగిపోయింది, ఓడిపోయే సీటు గుంటూరు 2, అందుకే ప్యాక్ ఆఫ్. ఇది అవుతానే 2019 అవుతానే శాశ్వతంగా ప్యాక్ ఆఫ్. మళ్ళా ఎక్కడ మొక్కేశానో అక్కడికే పోతుంది ఈ మొక్క సైబరాబాద్కి. పంపించాలా లేదా తమ్ముళ్ళు? ఒక ఊర్లో చెత్త, ఇంకొక ఊర్లో బంగారమా? బంగారం అని అడుగుతున్నా. అందుకని భర్త అందరూ కూడా ఎక్కడికక్కడ ఇష్టానుసారంగా దోపిడీ చేసే పరిస్థితికి వచ్చారు. నేను అందుకని ఇలాంటి ఎమ్మెల్యేలు మనకు అవసరమా అని నేను అడుగుతున్నా. ఇలాంటి గంజాయి తోటలో తులసి మొక్క మన లావు కృష్ణదేవరాయలు అక్కడ ఉండలేక మళ్ళీ తులసి వనానికి వచ్చాడు లావు. స్వాగతం చెప్పండి గట్టిగా చప్పట్లు కొట్టి.
మళ్ళీ హామీ ఇస్తున్నా, నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్కి గోదావరి నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నాది. వరికపూడి శిల లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం జనసేనది. వాటర్ గ్రిడ్ పూర్తి చేసి మీకు త్రాగునీటి ఇచ్చే బాధ్యత, ఇంటింటికి ప్రొటెక్టర్ వాటర్ స్కీమ్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేనది. బుగ్గవాగు నుండి గ్రావిటీ ద్వారా దాచేపల్లి, పిడుగురాళ్ల పట్టణాలకి త్రాగునీరు అందిస్తామని గురిజాల హామీ ఇచ్చాడు. ఇచ్చాడా అని అడుగుతున్న నీళ్లు, ఆ నీళ్లు నేనే ఇస్తా. తంగెడ, కొత్తపాలెం, పిల్లుట్ల గ్రామాలకు లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేసి సాగునీరు అందిస్తాం. మద్యం నిషేధం చేయకపోతే ఓటు అడగనన్నాడు. అడిగే అర్హత ఉందా నీకు ఇప్పుడు? ఇక్కడ అన్నాడు పిన్నెల్లి మారీచుడు, ఏదైతే వరికపూడి శిల ప్రాజెక్టు పూర్తి కాకపోతే ఓటు అడగనన్నాడు. అన్నాడా లేదా? ఓటేస్తారా మీరు? మారీచుడికి సిగ్గు లేదు కానీ మనకు సిగ్గుందా లేదా? ఇంకొక పక్క మొత్తం నియోజకవర్గంలో మనము కట్టిన ఇండ్లన్నీ పూర్తి చేసి మీకు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. పర్చి, పత్తి, మిరప నకిలీ విత్తనాలు వస్తున్నాయి. అరికడతాం, న్యాయమైన విత్తనాలు ఇస్తాం. రోడ్లన్నీ అధ్వానంగా ఉన్నాయి. నేను వస్తే మళ్ళా రోడ్లకు మహర్దశ వస్తుందా లేదా? నమ్మకం ఉందా లేదా మీకు? ఇంకో పక్క ఈరోజు ఇక్కడ అన్ని కూడా పూర్తి చేసే బాధ్యత నాది. అందుకే నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా, 40 రోజులు పల్నాటి బ్రహ్మనాయుడు వీరత్వాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోండి. గుర్తుందా మీకు? అదే ఇక్కడ ప్రత్యేకత. అందుకే అడుగుతున్నా, సమ సమాజ స్థాపనకు బ్రహ్మనాయుడు సిద్ధాంతం చాపకోడు సిద్ధాంతం. మళ్ళీ అందరు కులాల్ని మతాల్ని అన్ని మర్చిపోయి పల్నాడు జిల్లా అభివృద్ధికి మేము ఏకమవుతామని గట్టిగా మీరు చెప్పండి.
దీనికి బ్రహ్మనాయుడే మీకు స్ఫూర్తి, మనకు స్ఫూర్తి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. పల్నాడులో పారాల్సింది రక్తం కాదు, పల్నాడులో పారాల్సింది నీళ్లు. అవునా కాదా? రక్తాన్ని ఆపతా, నీళ్లతో పారిస్తా, మీ జీవితాల్లో వెలుగు తీసుకొస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నా. అందుకే టీడీపీ జనసేన పొత్తు గెలవాలి, టీడీపీ జనసేన పొత్తు గెలవాలి, జగన్ పోవాలి, రాష్ట్రం వెలగాలి. సిద్ధమా తమ్ముళ్ళు? అందుకే రా కదలి రా. నాకు ఏ మాత్రం అనుమానం లేదు. ఇక్కడే ఇంకోటి మర్చిపోయా, పేరు మిస్ అయింది. ఆంబోతు అంబడి సత్తెనపల్లిలో ఇక్కడే ఉన్నాడు మన సీనియర్ నాయకుడు కన్నా లక్ష్మీ నారాయణ. మాట్లాడితే ఆంబోతును చూస్తే రంకిలేస్తాడు గాని పిల్ల కాలువ కూడా దువ్వలేడు. ఇరిగేషన్ మంత్రిగా ఉండి రంకెలు మాత్రం ఒట్టొట్టి రంకెలే, అవన్నీ ఏమీ కాదు. నన్ను పవన్ కళ్యాణ్ విమర్శించడానికి నీకు అర్హత ఉందా అని నేను అడుగుతున్నా. నీ రంకెలు ఎగరకుండా మళ్ళా చెప్తున్నా, శాశ్వతంగా నువ్వు రంకేయడం మానేసే విధంగా చేసే బాధ్యత తెలుగుదేశం జనసేనది. అందుకే కన్నా లక్ష్మీనారాయణ ఆదరించండి. ఒక సీనియర్ నాయకుడు, ప్రజలకి సేవ చేయాలని అనునిత్యం పనిచేసిన వ్యక్తి, ఒక పెద్ద మనిషి, హూందాతనానికి మారు పేరు కన్నా లక్ష్మీనారాయణ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని అందరినీ కోరుతున్నా, ఈరోజు మిమ్మల్ని చూసిన తర్వాత నాకు హ్యాపీగా రాత్రి నిద్రపోతా. మీ అభిమానం చూసిన తర్వాత 23వ రా కదలిరా super hit, Telugu Desam Janasena bumper hit.
గెలుపు మనదే, రాష్ట్రం గెలవాలి, సైకో పోవాలి, ప్రజలకు విముక్తి రావాలి, 5 కోట్ల ప్రజలు గెలవాలి, సైకో జగన్ ఇంటికి పోవాలి. ఇదే నా మెసేజ్ మీకందరికీ. ఇదే 23వ రా కదలిరా. ఇంకా ఎవరన్నా ఇంట్లో ఉంటే వాళ్ళకు కూడా రియలైజేషన్ రావాలి. పార్టీ ముఖ్యం కాదు, కులం ముఖ్యం కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. ఈ రాష్ట్రం కోసం వచ్చే వాళ్ళందరూ ముందుకు రమ్మని ఇంకొకసారి అందరినీ కోరుకుంటూ వస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. జై హింద్, జై హింద్.
Break it down. You ready? Psycho, psycho, psycho పోవాలి, సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. సైకో, సైకో, సైకో పోవాలి, సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. కాలేజ్ కుర్రాడు, చేల్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.